నమస్తే అండి, నా పేరు vinay bhushan reddy. మాది ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామం. నేను మినీ రైస్ మిల్ తయారు చేస్తుంటాను. ఈ రైతులు కావాల్సిన వాళ్ళు మన దగ్గర కొనుక్కెళ్తూ ఉంటారు. ఇది వచ్చేతలక మల్టీపర్పస్గా మిల్లింగ్ చేసుకోవచ్చు. దీంట్లో బాస్మతి రైస్ కానీ, లేకపోతే మామూలు రైస్ కానీ, లేకపోతే అంటుకూరలు, కొర్రలు, ఊదలు, సామలు అన్ని రకాల మిల్లింగ్ చేసుకోవచ్చు. ఇది రైతు వారీగా సొంతగా కొనుక్కొని ఒక 10 ఎకరాల రైతు వరి పండించే అతనికి దీనికి చాలా లాభదాయకంగా ఉండిద్ది. బస్తాకి 500 నుంచి 1000 రూపాయల దాకా మిగులుతాయి. ప్లస్ దీనికి లోనుకు పోయామనుకోండి, ఇది 5 లక్షల రూపాయలు. సబ్సిడీ కావాలంటే బ్యాంక్ లోన్ తీసుకొని బ్యాంక్లో నుంచి నాబార్డు వాళ్ళకి బ్యాంక్ మేనేజర్ అప్లై చేస్తాడు. లేకపోతే ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు మనకు ఒక అప్లికేషన్ ఇస్తారు. అది తీసుకెళ్ళి బ్యాంక్లో ఇస్తే సబ్సిడీ శాంక్షన్ అయ్యిద్ది. లక్షకి 18,000 రూపాయలు GST పడిద్ది. వాళ్ళు సబ్సిడీ వచ్చేదానికి 35% అన్నారు. ఆ 35% ఇస్తారు సబ్సిడీ. ఒక నెల రోజుల్లో సబ్సిడీ కూడా మనకు ఎమ్మటనే వచ్చేసింది. మిల్లు తీసుకెళ్ళి బిగించినాక ఒక నెలకే వచ్చేసింది. ఇది వచ్చేదలక కుటీర పరిశ్రమగా కూడా మిల్లింగ్ చేసుకోవచ్చు. లేకపోతే డ్వాక్రా మహిళలు ఇట్లా వాళ్ళ సొంతగా పెట్టుకొని ఆడించుకోవచ్చు. ఒక మనిషి అయితే ఆడ మనిషి అయినా మిల్లింగ్ చేసుకోవచ్చు. ఇది డబల్ స్టెప్. ఇది గంటకి 6 నుంచి 8 బస్తాలు ఆడింది. దీంట్లో ఇంకో మోడల్ వచ్చేదలక 3 నుంచి 5 బస్తాలు ఆడింది. దేని రేటు దానికి. అది వచ్చే తలక 3 బస్తాలదేమో 4.5 లక్షలు. ఇది వచ్చే తలక 6 బస్తాల నుంచి 8 బస్తాలు ఆడిద్ది. ఇది వచ్చే తలక 5 లక్షలన్నర. సింగిల్ పేసులో ఆడిద్ది, 3 పేసులో ఆడిద్ది అండి.
దీని వైశాల్యం వచ్చేతలక 14 14, హైట్ వచ్చినా కానీ 14 అడుగులు ఉండాలి షెడ్డు. ఒక సెంటున్నరలో సరిపోయిద్ది మిల్లు. ఈ మిల్లు కావాలని ఎవరన్నా రైతులు వచ్చి డెమో చూసుకొని దాన్ని నచ్చితే సగం అడ్వాన్స్ ఇచ్చినాక ఒక 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో ఇచ్చేస్తాం తయారు చేసి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం rythunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.